ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సంబంధించి కూడా నిన్న ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ రిలీజ్ చేశారు. అంటే సుమారు 3,25,000 కోట్ల వరకు కూడాను బడ్జెట్ అంచనాలు రూపొందించారు. ఆ విధంగా ప్రణాళికలు చూస్తూ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అంకెల గాడిలా ఉందని ఇప్పటికే కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడితే వైసీపీ నాయకులు, బీసీ నాయకుడైన పోతిన వెంకట మహేష్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి బడ్జెట్ అంతా కూడాను? అంటే రాష్ట్ర విభజన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద బడ్జెట్లు ప్రవేశపెట్టిన దాఖలా లేవు. అయితే సింగిల్గా ఇంత పెద్ద బడ్జెట్ సాధ్యమేనంటారు?
ఈ బడ్జెట్ మీద ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సంక్షేమం బాగా అమలు చేస్తారని, అభివృద్ధి చేస్తారని ఆశిస్తే ఈ బడ్జెట్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల్ని అడియాశలు చేసింది. ఈ బడ్జెట్ నిండా మొత్తం మోసమే కనబడతా ఉంది. రాబోయే ఆర్థిక సంవత్సరానికి 1,04,362 కోట్ల రూపాయలు అప్పులు చేస్తామని, అదేవిధంగా గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద కేంద్రం నుంచి తీసుకొచ్చేటువంటి వాటా కింద 32,384 కోట్ల రూపాయలు తీసుకొస్తామని, పన్నేతర ఆదాయం కింద 19,119 కోట్ల రూపాయలు ఏర్పాటు చేసుకుంటామని, పన్నుల ఆదాయం మరొక 14,000 కోట్లు అదనంగా మరి ప్రజల మీద భారం మోపుతామని ఇవన్నీ బడ్జెట్ సాక్షిగా తెలియజేశారు. అంటే సుమారు 1,70,000 కోట్ల రూపాయలు అప్పులు కానీ, కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రాంట్ కానీ, ఇతర వనరుల నుంచి వచ్చేటువంటి కానీ 1,70,000 కోట్లు. ఇవన్నీ సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ బడ్జెట్ పచ్చి మోసం, దగ, ప్రజల నోట్లో మట్టి కొట్టినటువంటి బడ్జెట్ అనే మేము చాలా స్పష్టంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే సూపర్ 6 అమలు చేస్తారని ప్రజలందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ సూపర్ 6 అమలు చేయలేట్లేదని చాలా స్పష్టంగా బడ్జెట్లో తెలియజేశారు. ప్రజల్ని ఇది మోసం చేయడమే, దగా చేయడమే, కుట్ర చేయడమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా మరి నవరత్నాలు ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అద్భుతంగా పనిచేశారు. మరి వీళ్ళు సూపర్ 6 కేవలం 6 పథకాలే కదా, ఎందుకు అమలు చేయలేకపోతూ ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి సమాధానం చెప్పాలి. బడ్జెట్లో మీరు చూస్తే ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత మీదనే వాళ్ళ ఏడుపులు కనిపించాయి. వీళ్ళ అసమర్థత చాలా స్పష్టంగా కనపడింది. ఆ బడ్జెట్ మొత్తం కూడా చంద్రబాబు గారికి భజన చేసేదిలా ఉంది, కానీ రాష్ట్ర అభివృద్ధిని, ప్రజల ఆశల్ని ప్రతిబింబించేలాగా ఎక్కడా కనబడతలేదు.